స్టోరీ నేను చెప్తా, నువ్వు నాకు చెప్పాలన్న. ఏ స్టోరీ చెప్తావు? ఏంటిది నాన్న ఇది? 101 tales of great Panchatantra collection. Wow, super stories ఉంటాయి కదా ఇందులో. తీసుకో నన్ను నాకు ఒక స్టోరీ చెప్పవా? ఇది చెప్తావా? కవర్ పేజ్ చెప్తావా? ఏమున్నాయి చెప్పు ఇక్కడ. కవర్ పేజ్ మీద ఏమేమి ఉన్నాయి నాన్న? ఇవన్నీ చెప్పాలి ఎనిమల్స్ అని. Camel, camel, tiger, lion, fox, wolf, monkey, elephant, elephant. నీకోసం చెప్తలేవు నువ్వే.
Sorry.
Good. Kick చేస్తే సారీ చెప్పాలి కదా, పంచ్ చేస్తే ఏం చెప్పదు. వావ్, కిక్ పంచా? అమ్మో, రైట్, ఇప్పుడు అయిపోయింది, పంచ్ అయిపోయింది. ఇది చీతా.
Cheetah.
Wow, ఇంకో ఫాక్స్ ఉంది ఇక్కడ. ఇదేంది నాన్న?
Telugu.
అది అది బఫెల్లో. యా, స్టోరీకి పోదామా మనం? స్టోరీకి పోదామా? ఒక స్టోరీ చెప్పు. వావ్, ఇక్కడ నాకు ఒక స్టోరీ చెప్పు నాన్న. ఇంకో నేను ఇంతకుముందు మనం ఒక స్టోరీ చెప్పుకున్నాం కదా, ఏం స్టోరీ అది? కాకి కాదు, ఆయన చంపేసింది కదా నాన్న దాన్ని చంపేయలే. ఇంకో ఇది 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 చెప్పు నాన్న.
అనొద్దు.
ఈ స్టోరీ ఇంతకుముందు చెప్పినావు కదా, ఇది నెట్లో పెట్టేస్తే ర్యాట్ అది చెప్పినావు కదా, మళ్ళీ ఒక్కసారి చెప్పవా నాకు ప్లీజ్?
వద్దు.
ఏది చెప్తావు మరి?
ఇంకో.
ఇంకోటా? ఇది చెప్తావా? వావ్, ఎవరిని చంపేసిర్రు?
నేను చంపేస్తున్నారు.
ఈయన చంపేసిర్రా? ఇది కూడా చనిపోయింది. ఏంటిది ఇది?
చనిపోయింది.
ఏంటిది ఇది?
ర్యాబిట్.
ర్యాబిట్ కాదు, పిగ్.
చనిపోయింది.
అయ్యో, ఎట్లా చనిపోయింది నాన్న? ఈయన బాణంతో వేసింది కదా, యారో అని వేసింది కదా. నువ్వు ఇక్కడ బాణం గుచ్చుకుందా? ఏమొస్తుంది ఇక్కడ?
బ్లడ్ వచ్చింది.
బ్లడ్ వస్తుందా? అయ్యో, ఈ ఇట్లా చంపేస్తుంటే ఎవరు చూస్తారు ఇక్కడ నుంచి? ఫాక్స్. ఎవరు చూస్తారు?
పాకు.
ఇంకెవరు చూస్తారు? ఇదెవరు?
తెలుగు.
మంకీ. మంకీ కదా, మంకీ కూడా చూస్తుంది. మంకీనేనా ఇది? కాదు, మంకీ కాదు, ర్యాట్.
కాదు. బ్యాట్.
ఇక్కడ నుంచి జంప్ చేస్తుంది.
ఎక్కడి నుంచి? పైనుంచి జంప్ చేస్తుంది కిందికి. అయ్యయ్యో, ఎవరు నాన్నైనా?
ఆయన పట్టుకుంటున్నా తెలుగు చేతి
సేజ్. ఈ సేజ్ దీన్ని కట్టెతో కొడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? స్టిక్ తోటి ఇట్లా బీట్ చేస్తున్నాడు కదా.
దమ్మ దమ్మ కొట్టున్నాడు.
దమ్మ దమ్మ కొడుతుంటే ఇది ఏం చేసింది? పారిపోయింది. పారిపోయిందా? ఎక్కడ పారిపోయింది?
పైన
ఎక్కడికి పోయింది? వాళ్ళ ఇంటికి పారిపోయిందా?
వాడి
ఈయన ఏం చేస్తుంది మరి? వావ్ అంటే చూస్తున్నాడు, ఆ చూస్తున్నాడు. భయపడుతుండ ఆయన?
పట్టుకుంటాడు.
ఈ ర్యాటును చూసి ఈయన భయపడ్డా? భయపడ్డా? నాకు ఇంకో స్టోరీ చెప్పవా? ఇంకో స్టోరీ, ఇంకో స్టోరీ. అది వద్దు, అది అయిపోయింది. ఈ స్టోరీ చెప్పు.
హిందూ.
ఇక్కడ ఉన్నాయి చూడు. ఈ స్టోరీ చెప్పు, ఈ స్టోరీ చెప్పు, ఈ స్టోరీ చెప్పు. ఎస్, ఇక్కడ ఉన్న ఈ స్టోరీ చెప్పు. వావ్, ఈ స్టోరీ చెప్పవా నాన్న? ఈ స్టోరీ చెప్పు ప్లీజ్. ఇది చెప్తావా? ఇది చెప్తావా? ఏది చెప్తావు? నీకు ఏది ఇష్టం? ఇది ఇష్టమా? ఇది ఇష్టమా?
అది అవు అవు ఒక నిమిషం.
ఎందుకు ఈ బుక్ వద్దా? ఇది వద్దా బుక్? వేరే బుక్ తెస్తావా? తేపో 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 తేపో. వావ్, కొత్త బుక్ తెచ్చినవా? ఎవరు నాన్న నీకు ఇది ఎవరు ఇచ్చిర్రు?
అంకుల్.
365 tales of Indian mythology. Wow, ఈయన ఎవరు నాన్న?
రాముడు.
రాముడు. Very good, very good.
Valmiki.
బాణం వేస్తున్నాడా? Wow, super super super. ఇంట్లో చెప్తావా నాకు స్టోరీ?
చెప్తా.
రాముడు, సీత, లక్ష్మణుడు అన్నీ చెప్తావా? అన్నీ చెప్తావా? చెప్పు. యా ఓకే, అన్నీ చెప్పాలి. ఈయన ఎవరు నాన్న? బుద్ధ.
బుద్ధ.
ఇది ఇక్కడ
గణేష్.
గణేష, గణపతి అనాలి, గణేష్, గణపతి.
గణపతి.
ఇక్కడ బుద్ధ పక్కన ఏమున్నది?
యోగి.
జిరాఫీ కాదు అది, డీర్. డీర్ ఉన్నదా?
వీరున్నారు.
Okay okay okay. ఇంకేం చెప్తావు నాన్న? ఇంకోటి చెప్తావా? ఇంకొక స్టోరీ చెప్పవా? ఇంకో స్టోరీ చెప్పవా నాకు?
చేకు చేక్.
స్నేకా? ఇది పెద్ద స్నేకు, చాలా పెద్ద స్నేక్ అది.
చాలా పెద్ద ఉంది.
చాలా చాలా పెద్దగా ఉందా?
కోట.
గద
పెద్ద అలాంటిది కొనితావా?
నీకు కొనియాలా? గద కొనియాలా? కొనిస్తా. దాంతో ఏం చేస్తావు?
కొత్త.
ఎవరిని? బ్యాడ్ బాయ్నా? ఎవరు బ్యాడ్ గైస్ని కొడతావా?
బజసి.
Very good, very good. ఈయనెవరు నాన్న మరి? విష్ణు, లార్డ్ విష్ణు.
విష్ణు. రాజు విష్ణు.
విష్ణు ఏం చేస్తుండు? ఆ స్నేక్ మీద ఇలా చేస్తుండు కదా. ఈయనెవరు? కింగ్.
కింగు.
కింగ్.
కింగు.
ఇక్కడ ఈయనెవరు? కృష్ణ.
కృష్ణ.
ఏం చేస్తుండు కృష్ణ? ఇక్కడ ఈ బోర్డును చంపేస్తుండు. ఈ బోర్డును చంపేస్తున్నానా? ఎవరంటైనా ఈ బోర్డు ఎవరంటే బకాసుర. బోర్డు లెక్క వస్తే ఈ బకాసురుణ్ణి చంపేసిండు. దేంతో కొట్టిండు? గదతో కొట్టిండు. దేంతో కొట్టిండు? డుమ్ డుమ్ అని కొట్టి దమ్మ దమ్మ కొట్టి చంపేసిండు.
దమ్మ దమ్మ కట్టినారు.
ఇది చెప్పు నాన్న, ఇది చెప్పు. వావ్, ఇక్కడ ఎవరున్నారు?
హనుమాన్.
హనుమాను, చోటా హనుమాన్, చిన్న హనుమాన్ ఇట్లా పైకి స్కైలో ఫ్లై చేస్తుండు కదా, పైకి పోతుండా.
హనుమాన్. కోట.
ఇక్కడ ఎవరు? చిన్న కృష్ణ.
కిందకి.
చిన్న కృష్ణ, అమ్మ చిన్న కృష్ణ. ఈమెవరు? లక్ష్మి, గాడెస్ లక్ష్మి.
లక్ష్మి.
నీకు తెలుసా ఇక్కడ కృష్ణ తెలుసా? హనుమాన్ తెలుసా?
ఒకటేరి. ఒకట.
ఏంటిది
ఒకటేరి.
గద? ఏదైనా గద హనుమాన్ దగ్గర కూడా గద ఉంటుంది. ఏది మరి? ఎక్కడ పెట్టిండు? ఇంటి దగ్గర పెట్టిపోయిండా? వాళ్ళ ఇంటి దగ్గర ఉందా? గద తీసుకోపోలే. హనుమాన్ మీ ఫ్రెండా? మీ ఫ్రెండా? ఈయన
అన్న ఫ్రెండు.
ఈయన ఈయన ఫ్రెండ్సా? వీళ్ళిద్దరు ఎవరు? కృష్ణ, హనుమాన్, వీళ్ళిద్దరు ఫ్రెండ్సా?
అన్న.
వావ్, నీకు ఫ్రెండ్స్ అయినా వాళ్ళు కూడా నీ ఫ్రెండ్స్ అయినా? నువ్వు స్కూల్కి పోతావా? ప్రసాదం వచ్చింది, ప్రసాదం వచ్చింది, ప్రసాదం వచ్చింది నాకు. నువ్వు తిను. ఇట్లా అనుకొని తినాలి నాన్న ప్రసాదం, ఇట్లా అనుకొని ఇట్లా తినాలి. Good, good job, good job, good job. బాగుందా? స్వీట్ ఉందా? Very good, good job. Kit kit అంటుందా?
Thank you. నువ్వు చెప్పు. ఇప్పుడు స్టోరీ చెప్తావా? స్టోరీ. ఇక్కడ ఎవరున్నానా? అబ్బో, ఇక్కడ ఎవరు? ఏనా శివ. శివ శివ, లార్డ్ శివ. శివ ఉన్నాడు ఇక్కడ కదా. ఇక్కడ ఎవరు నాయన? వరహావతార్. వరహావతార్, ఇది వరహావతార్. ఇక్కడ కృష్ణ ఏం చేస్తుండు? ఫ్లూటు పీ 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 అంటుండు. ఏమంటుండు? ఏముంది ఆయన చేతిలో? ఫ్లూటా? ఫ్లూటా? నీకుందా ఫ్లూటు? ఉందా? ఏది దాచిపెట్టినావు? ఎక్కడ? తేనా? ఏమొద్దా? ఇప్పుడు వద్దా? ఇక్కడ చూడు, రాముడున్నాడు. ఎవరున్నారు? రామ. రాముని భార్య పేరు ఏం పేరు నాన్న? రాముని భార్య పేరు ఏం పేరు? సీత. రాముని తమ్ముని పేరు ఏంటిది? ఇది రాక్షస్. అంటాడు.
దానిని చంపేస్తుంది.
దేంతో చంపేస్తుండు? కత్తితోట చంపేస్తుండా?
దమ్మ దమ్మకు.
దమ్మ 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 కొడుతుండా? ఎట్లా నవ్వుతాడు నాయన? ఎట్లా నవ్వుతాడు? నవ్వుతాడా? ఎట్లా ఏడుస్తాడు? ఎట్లా ఏడుస్తాడు? ఎట్లా ఏడుస్తాడు అని ఏడుస్తాడా? ఎట్లా భయపెట్టిస్తావు నువ్వు ఆయన? ఎట్లా భయపెట్టిస్తావు? భయపెట్టి అంటావుగా ఇట్లా. నీకు కోపం వస్తుంది, ఎట్లా వస్తుంది? అట్లా కొడతావా? ఈయన బ్యాడ్ బాయ్, ఏం చేయాలి? కొట్టు. Bad boy, no kick. Very good. బుక్కును ఇట్లా కాలుతో తన్నొద్దు నాన్న. కాలుతో తంతే ఏమవుతుంది? బ్యాడ్. అప్పుడు ఏం చేయాలి? కాలుతో తంతే ఇట్లా ముక్కోవాలి. Good job, good job, good job. ఈ బుక్కును తన్నొద్దు నాన్న. తంతరా? తన్నొద్దు. తంతే ఏం చేయాలి?
వారు హాస్పిటల్ చేస్తున్నారు.
హార్స్
ఆయన చూస్తున్నారు.
చూస్తున్నాడా? ఇక్కడ చూడు, ఎవరు వీళ్ళిద్దరు?
ఆ? ధ్రువుడు, ధ్రువుడు, ధ్రువ, ధ్రువ అన్నమాట. ఇందులో వాళ్ళు ఉంటారు కదా నాన్న, ఎక్కడ పేరు? దుర్యోధనుడు, కర్ణుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, అర్జునుడు. ఎక్కడ పేరు వాళ్ళు? పాండవాస్. పాండవాస్ ఎవరు? 5 మెంబర్స్. పాండవాస్ ఎవరు? 5 మెంబర్స్. ధర్మరాజా చెప్పు, ధర్మరాజా, Bhima, Arjuna, Nakula, Sahadeva.
Dharmaraja, Bhima, Arjuna, Nakula, Sahadeva.
మళ్ళీ చెప్పు నాన్న, 5 మెంబర్స్. ధర్మరాజా, Bhima,
Dharmaraja, Bhima,
Arjuna, Nakula, Sahadeva.
Arjuna, Sahadeva.
వీళ్ళు 5 మెంబర్స్ కదా. వాళ్ళని ఏమంటారు? పాండవాస్. ఏమంటారు? పాండవా. ఏమంటారు నాన్న?
Pandava.
వాళ్ళు 5 మెంబర్స్. మళ్ళీ కౌరవాస్ ఉంటారు, 100 ఉంటారు వాళ్ళు. ఎంతమంది ఉంటారు? 100 ఉంటారు. 100 ఎవరు? దుర్యోధన,
Duryodhana, Dushasana,
Dushasana. వాళ్ళు బాగా బ్యాడ్, వాళ్ళు bad. Pandavas good, Pandavas
Good,
Kauravas
bad,
bad. Kauravas ఏమో గుడ్ గాయ్స్, పాండవాస్ ఏమో
bad.
No, కౌరవాసే bad guys, Pandavas good guys. Pandavas 5 కదా, ధర్మరాజా, భీమ, Arjuna, Nakula, Sahadeva.
Bhima, Arjuna, Nakula, Sahadeva.
Very good, 5 members వాళ్ళు గుడ్ గాయ్స్, గుడ్ గాయ్స్. మళ్ళా కౌరవాస్ ఉన్నారు కదా, 100. ఎంతమంది ఉంటారు?
100
100 మెంబర్స్ ఉంటారు కదా. వాళ్ళు ఎవరు? Bad guys.
Bad.
ఎవరైనా? దుర్యోధన, దుశ్శాసన, ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు. ఓకేనా? వీళ్ళందరికీ ఒక ఒరే, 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 ఒరే. నాకు పెట్టు, మరి నాకు పెట్టు, నువ్వే తింటున్నావు అన్నీ, నాకు పెట్టవా? నేను స్టోరీ చెప్తున్నానా నీకు? నీకు స్టోరీ చెప్తున్నానా? నాకు పెట్టాలి. Thank you. అయితే వీళ్ళందరికీ ఒక మొక్కుని తింటావా? ఎందుకు మొక్కుని తింటున్నావు? అది ప్రసాదమా? తిను తిను. బుక్కును లెగ్గుతో టచ్ చేస్తే ఏం చేయాలి?
Sorry.
Sorry చెప్పి ఇట్లా మొక్కుకోవాలి. Very good, very good, very good నాన్న, వెరీ గుడ్ నాన్న. కృష్ణ తెలుసా నీకు? కృష్ణ, లార్డ్ కృష్ణ. లార్డ్ కృష్ణ అట్లా ఫ్లూట్ ఉంటుంది కదా, ఇంకా నెత్తిన పికాక్ ఉంటుంది కదా, పికాక్ అది ఉంటుంది బంచ్. కృష్ణ తెలుసా?
హనుమాన్ తెలుసా నీకు? ఎట్లా పెట్టుకుంటు హనుమాన్కి ఎట్లుంటుంది మూతి? ఏం చేస్తాడు హనుమాన్ మూతికి? హనుమాన్ మూతికి ఏముంటుంది? లిప్స్టిక్. ఏముంటుంది హనుమాన్ మూతికి? లిప్స్టిక్ పెట్టుకుంటాడా రెడ్గా? ఎట్లా నవ్వుతాడు హనుమాను? నవ్వుతాడా?
వాళ్ళమ్మ తెచ్చింది.
వాళ్ళమ్మ పెట్టిందా లిప్స్టిక్? హనుమాన్ మూతికి లిప్స్టిక్ కోలు పెట్టిందానా?
వాళ్ళమ్మ.
వాళ్ళమ్మ పెట్టిందా? ఏ కలర్ లిప్స్టిక్? రెడ్.
రెడ్డి పట్టింది.
రెడ్ పెట్టిందో వాళ్ళమ్మ. అది లిప్స్టిక్ కాదు నాన్న, మంకీస్కు అట్లే ఉంటుంది మౌత్. హనుమాన్ మంకీ కదా, హనుమాన్ మంకీ కాబట్టి ఆ మంకీస్కు మూతి ఇట్లా ఉంటుంది అన్నమాట, బౌన్స్గా ఉంటుంది అన్నమాట ఇట్లా. అది లిప్స్టిక్ కాదు, కాదు అట్లే ఉంటుంది. మనకున్న అట్లా మనకు లేదు, వాళ్ళకు ఇట్లా పెద్దగా ఉంటుంది మంకీ కదా, మంకీ ఇట్లా ఇట్లా అంటుంది కదా. హనుమాన్ కూడా అట్లే మూతి ఇట్లా ఉంటుంది. హనుమాన్ అంటే ఎవరు? దేవుడు.
దేవుడు.
ఇట్లా మొక్కుకోవాలి, ఎట్లా మొక్కుకోవాలి? ఇట్లా కాదు, ఇట్లా అట్లా మొక్కుకోవాలి, ఇట్లా కళ్ళకి ఇట్లా మొక్కుకోవాలి. ఇట్లా అంటావు కదా నువ్వు, అట్లా మొక్కుంటావా? Very good, very good, good boy, good job, good job. నన్ను భయపెట్టు. ఓ thank you. బాగుంది, బాగుంది. ఓ కింద పడిపోయింది. నువ్వు తీసుకున్నావా? నాకు పెట్టమంటే నువ్వు తిన్నావా? ఏ ఏ చేతులు పెడతావా? Thank you, చాలు. Good bye, good bye.
ఇంకొన్నే.
ఇంకున్నాయా? తినేసి తినేసి అయిపోతే అమ్మమ్మను పిలువు, పిలువు అమ్మమ్మని పిలిచి పెట్టమని. కావాలా ఇంకా? అమ్మమ్మ పిలువు, అమ్మమ్మని పిలువు.
అమ్మమ్మ.
గంట కొడుతుంది అమ్మమ్మ. ఎట్లా కొడుతుంది గంట? పో, గంట కొడుతుంది, పో, దండం పెట్టుకోవచ్చు, పో, దండం పెట్టుకోవచ్చు, పో పో.
నువ్వులే నువ్వులే.
నువ్వు నేను లేచిన, నేను లేచిన, పో పో పో.
లే లే లే.
ఎందుకు?
వాళ్ళు నా పేరు.
ఇది నీ చైరే, ఇది నా చే, అన్నీ నీ చైర్లే, మరి నేనే కూర్చోవాలి. ఇది నీ చైరేనా? ఇది నీ చైరేనా? మరి నేనేడ కూర్చోవాలి?
నువ్వు
స్పైడర్ మ్యాన్ మీద కూర్చోవాలనా? కింద కూర్చోవాలనా నేను? నువ్వేమో చైర్ మీద కూర్చుంటావు. నీకు భయం ఉందా? నీకు భయం ఉందా అసలు? గుర్రం ఎక్కుతావా? గుర్రం ఎక్కుతావా? ఓ లే, నా అమ్మమ్మ వచ్చింది, పో, దండం పెట్టుకోపో, దండం పెట్టుకోపో, పో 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 పా పా పో పో.